పోస్ట్ మార్కెట్కి సంబంధించిన ప్రధాన అంశాలు చర్చించుకుందాం. ముందుగా మిత్రులందరికీ స్వాగతం. ఈరోజు నవంబర్ 26వ తారీఖు బుధవారం. ఈరోజు సెక్టార్స్ అనేది పరిశీలన చేసినట్టయితే metals, consumer durables, energy sectors top గెయినర్స్గా ఉన్నాయి. అయితే ఏ ఒక్క సెక్టార్ కూడా నెగిటివ్గా అయితే క్లోజ్ అవ్వలేదు. ఇక నిఫ్టీ 50లో ఉన్న స్టాక్స్లో ఇవి ఫ్యూచర్స్ ఇన్ఫర్మేషన్ అనమాట. JSW Steel, Bajaj Finserv, Bajaj Finance, Jio Finance అనేది టాప్ గెయినర్స్గా క్లోజ్ అవ్వగా, టాప్ లూజర్స్లో Bharti Airtel, Adani Enterprises, Eicher Motors, Asian Paints అనేది కనిపిస్తూ ఉంది. ఎనీహౌ నిఫ్టీ క్లోజ్ అయిన విధానంలో స్ట్రెంగ్త్ అనేది కనబడుతూ ఉంది. ఇక రష్యా యుక్రెయిన్ ఈ యొక్క పీస్ టాక్ అంటే శాంతి చర్చలు అనేది జరుగుతూ ఉన్నాయి కాబట్టి కమోడిటీస్ ప్రైసెస్లో కొద్దిగా వోలటాలిటీ అనేది కనిపిస్తూ ఉంది. అయితే ఫ్రెండ్స్, ఈ యొక్క రష్యా యుక్రెయిన్ వారు వల్ల గ్లోబల్గా కొద్దిగా సప్లై చైన్ సిస్టమ్ అనేది వోలటైల్గా ఉంది. ముఖ్యంగా ఆయిల్ కానీ గ్యాస్, అగ్రికల్చర్ ఇటువంటివి. ఒకవేళ ఈ యొక్క శాంతి చర్చలు అనేది సఫలమైనవి అనుకోండి, డెఫినెట్గా క్రూడ్ ఆయిల్ ప్రైస్లో కొంత ప్రెషర్ ఉండటానికి ఆస్కారం ఉంది. ఎందుకంటే రష్యా దగ్గర క్రూడ్ ఆయిల్ నిల్వలు చాలా ఎక్కువగా ఉన్నాయి. బట్ ఒక మేజర్ పాయింట్ అనేది మనం గుర్తుపెట్టుకోవాలి. యుఎస్ రష్యా మీద ఆల్రెడీ ఆంక్షలు అనేది విధించింది, అంటే వాళ్ళ దగ్గర నుంచి పెద్దగా ట్రేడ్ చేయకూడదు అని చెప్పేసి. సో ఆ ఆంక్షల్ని ఎలా తొలగిస్తుంది అనేది మనం వేచి చూడాలన్నమాట. That is very important. And ఈ చర్చలకి అగ్రికల్చర్ ఎక్స్పోర్ట్స్కి కొంత రిలేషన్ ఉండే అవకాశం ఉంటుంది. సో అందుకని ఏంటంటే వీట్ కానీ ఫర్టిలైజర్ స్టాక్స్ కొద్దిగా వాలటైల్గా ఉండడానికి పాసిబిలిటీస్ ఉన్నాయి. ఈరోజు మార్కెట్లో సెన్సెక్స్ కావచ్చు, నిఫ్టీ కావచ్చు, అఫ్కోర్స్ మిగతావి కూడా ర్యాలీ అనేది కనబరిచాయి. అయితే ఇక్కడ ర్యాలీకి కొన్ని కారణాలు ఉన్నాయి. ఒకటి వచ్చేసరికి యుఎస్ ఫెడ్ రేట్ కట్ జరుగుతుందని చెప్పేసి హోప్ ఉంది. Next Reserve Bank of India governor గారు కూడా కొద్దిగా పాజిటివ్గా ఉన్నారన్నమాట, అంటే రేట్ కట్ చేయడానికి. గ్లోబల్ మార్కెట్స్ కూడా పాజిటివ్గా ఉన్నాయి. అండ్ ఆల్ సెక్టర్స్ అనేది పార్టిసిపేట్ చేసినాయి అనమాట. అంటే ఇది నేరో రేంజ్ మార్కెట్ అనేది కాదు. ఇక ఈరోజు మెటల్స్ కానీ పిఎస్యు బ్యాంక్స్ కానీ ర్యాలీ అనే దాన్ని లీడ్ చేశాయి. అట్ the same time ఏంటంటే రష్యా యుక్రెయిన్ పీస్ టాక్ అనేది కూడా రావడం జరిగింది. అయితే వీటితో పాటు ఎఫ్ఐఎస్ కూడా మొన్నటిదాకా ఏంటంటే కొద్దిగా షార్ట్ పొజిషన్స్ అనేది క్రియేట్ చేశారు. వాళ్ళు కూడా కవర్ చేస్తున్నారు అనమాట. ఎందుకంటే పాజిటివ్ అంశాలు అనేది ఉన్నాయి కాబట్టి కొంచెం రిస్క్ ఉంది అప్ సైడ్ అని. సో దానివల్ల స్ట్రాంగ్ మొమెంటం అనేది యాడ్ అయింది. సో అయితే ఫ్రెండ్స్, ఇక్కడ మొమెంటం అనేది మనకి టెంపరీ కాకపోవచ్చు, అన్ని సెక్టార్స్ స్ట్రాంగ్గా పార్టిసిపేట్ చేస్తున్నాయి కాబట్టి స్ట్రక్చరల్గా కూడా హైయర్ హైస్ హైయర్ లోస్ అనేది క్రియేట్ చేస్తుంది. సో దీన్ని స్ట్రెంగ్త్ అనొచ్చు. అట్ the same time అన్ని కీ మూవింగ్ యావరేజ్ పైన స్టాక్స్ అనేది అఫ్ కోర్స్ ఏంటంటే ఇండిసెస్ అనేది పార్టిసిపేట్ చేస్తున్నాయి కాబట్టి సో ప్రాబ్లీ మనం బ్రాడర్ పిక్చర్లో స్ట్రాంగ్గా ఉంది మార్కెట్ అని చెప్పేసి చెప్పొచ్చు. ఈరోజు హెచ్డిఎఫ్సి ఏఎంసీ షేర్స్ వచ్చేసరికి 50% నెగిటివ్గా పర్సంటేజ్లో చూపించాయి. బట్ యాక్చువల్గా స్టాక్ అనేది ఎటువంటి క్రాష్ అనేది అవ్వలేదు. ఫ్రెండ్స్, ఇక్కడ ఏం జరిగిందంటే కంపెనీ 1:1 బోనస్ ఇష్యూ అనేది జారీ చేసింది. అంటే మన దగ్గర ఒక షేర్ ఉందనుకోండి, వాళ్ళు ఒక షేర్ అనేది అదనంగా ఇవ్వడం జరుగుతుంది. అయితే ఈ యొక్క ప్రైస్ అనేది అడ్జస్ట్ చేయబడింది అనమాట, 50% స్లాష్ అయింది.
సో ఎనీహౌ ఇక్కడ జరిగిన 50% నెగిటివ్ ఏదైతే ఉందో బోనస్ ఇష్యూ అడ్జస్ట్మెంట్ అని చెప్పేసి మనం అర్థం చేసుకోవాలి. ఎంసీఎక్స్ షేర్స్ వచ్చేసరికి 10,000 మార్క్ అనేది క్రాస్ అయిందనమాట ఫస్ట్ టైం. అయితే లాస్ట్ 8 మంత్స్లో ఈ కంపెనీ 132% రిటర్న్స్ అనేది జనరేట్ చేసింది. అయితే ఫ్రెండ్స్, ఇక్కడ ఏంటంటే ఈ స్టాక్ చాలా పాజిటివ్గా ఎందుకుందంటే రీసెంట్గా కమోడిటీస్ మీద కొద్దిగా పాజిటివ్ సెంటిమెంట్ అనేది డెవలప్ అవుతుంది స్లోగా. At the same time brokerage సంస్థలు కూడా ఈ స్టాక్ మీద బుల్లిష్గా ఉన్నాయి. ముఖ్యంగా యాక్సిస్ క్యాపిటల్ వచ్చేసరికి బై కాల్ అనేది ఇనిషియేట్ చేసింది. సో ప్రస్తుతానికి టార్గెట్ ప్రైస్ 12,500 అని మెన్షన్ చేసింది. ఇక్కడ నుంచి కూడా అరౌండ్ 25% అలా పైన ఏంటంటే టార్గెట్ ఉంది. సో బ్రోకరేజ్ సంస్థలు పాజిటివ్గా ఉన్నాయి, ఓవరాల్గా మార్కెట్ కూడా బుల్లిష్గా ఉంది కాబట్టి ఎంసీఎక్స్ స్టాక్ అనేది పాజిటివ్గా అయితే రియాక్ట్ అయింది. SAIL, JSW steel, Hindu copper ఇటువంటి మెటల్కి సంబంధించిన స్టాక్స్ ఈరోజు టాప్ గెయినర్స్గా వచ్చాయి. అయితే ఇక్కడ కొన్ని కారణాలు ఉన్నాయన్నమాట. సో దాంట్లో ఆర్బీఐ రేట్ కట్ హోప్ అనేది కనిపిస్తూ ఉంది. దాని తర్వాత ఫెడ్ రేట్ కట్ అనేది కూడా చేస్తుందని చెప్పేసి హోప్ అయితే ఉందన్నమాట. అనదర్ ఫ్యాక్టర్ వచ్చేసరికి ఇన్ఫ్రాస్ట్రక్చర్ స్పెండింగ్ అనేది కూడా ఇంక్రీజ్ అవుతూ ఉంది. సో ఈ యొక్క అంశాల వల్ల మెటల్స్లో షైనింగ్ అనేది కనిపించింది. రియల్ ఎస్టేట్కి సంబంధించిన స్టాక్స్ కూడా ఈరోజు పాజిటివ్గా ట్రేడ్ అయ్యాయి. ముఖ్యంగా దాని యొక్క ఇండెక్స్ 3% దాకా పాజిటివ్గా ట్రేడ్ అయింది ఇంట్రాడేలో. ఎందుకు అంటే ఆర్బీఐ రేట్ కట్ హోప్ అనేది కనిపిస్తుంది. ఒకవేళ రేట్ కట్ అనేది జరిగిందనుకోండి, తక్కువ వడ్డీకి రుణాలు రావడం జరుగుతుంది. చాలామంది లోన్లు అనేది తీసుకోవడం కానీ ఇట్లా తీసుకొని రియల్ ఎస్టేట్లో ఇన్వెస్ట్మెంట్ చేయడం అనేది జరుగుతుంది. ఎనీహో ప్రస్తుతానికి ఈ యొక్క sector rate cut sensitive sector పాజిటివ్గా ఉంది. కొన్నిసార్లు పాజిటివ్ న్యూస్ కూడా స్టాక్స్కి నెగిటివ్గా ఇంపాక్ట్ చేస్తాయి. మజెల్లానిక్ క్లౌడ్ షేర్స్ ఈరోజు 20% లోవర్ సర్క్యూట్లో ట్రేడ్ అయ్యాయి. అఫ్కోర్స్ కంపెనీ ఏంటంటే వాళ్ళకి న్యూ ఆర్డర్స్ వచ్చినాయి అని చెప్పేసి అప్డేట్ చేసింది. ఎనీహౌ ఇటువంటివి ఏంటంటే లో ఫ్లోట్ స్టాక్స్ అనమాట, అంటే చాలా తక్కువ మంది దగ్గర ఉంటాయి. సో చిన్న డంప్ అనేది జరిగినా సరే స్టాక్ అండర్ ప్రెషర్లోకి వెళ్ళిపోవడం జరుగుతూ ఉంటుంది కామన్గా. అందుకని ఇటువంటి సర్క్యూట్లో ట్రేడ్ అవుతున్న స్టాక్స్ కొద్దిగా జాగ్రత్తగా ఉండాలి. రీసెంట్గా ఎస్ఎంఈ ఐపీఓ షేర్స్ వచ్చేసరికి పాజిటివ్ రిటర్న్స్ అనేది జనరేట్ చేయడం స్టార్ట్ చేశాయి. అయితే ఫ్రెండ్స్, ఇక్కడ గలాడ్ స్టీల్ ఈ కంపెనీ అనేది ఈరోజు 49% ప్రీమియంలో లిస్ట్ అయింది, ఏది ఐపీఓ ప్రైస్తో కంపేర్ చేస్తే. సో ఎవరికైతే ఇన్వెస్ట్మెంట్ చేశారో డెఫినెట్గా ఇది ఒక జాక్పాట్ అని చెప్పేసి చెప్పొచ్చు. ఎక్సెల్ సాఫ్ట్ టెక్నాలజీస్ కూడా ఈరోజు ఐపీఓ ప్రైస్తో కంపేర్ చేస్తే 12.5% ప్రీమియంతో లిస్ట్ అయింది. డెఫినెట్గా ఇన్వెస్టర్స్కి ఇది పాజిటివ్ అని చెప్పేసి చెప్పుకోవచ్చు. నిఫ్టీలో ఓపెన్ ఇంట్రెస్ట్ ఎలా ఉందనేది మనం ఒకసారి పరిశీలన చేద్దాం. దాని యొక్క ఫ్యూచర్స్ అనేది అబ్జర్వ్ చేస్తే 26,390 దగ్గర క్లోజ్ అయింది. సో నిన్నటిదాకా 26,000 దగ్గర కొద్దిగా వాలటైల్గా ఉంది. బట్ ఎనీహౌ ఈసారి సక్సెస్ఫుల్గా 26,000 లెవెల్ దాటిపోయిందనమాట. పుట్ కాల్ రేషియో అనేది పరిశీలన చేసినట్టయితే 1.55 అని చూపిస్తుంది. ఒకటి కంటే ఎక్కువగా పీసీఆర్ ఉందంటే అది బుల్లిష్గా తీసుకోవచ్చు. Anyhow based on the ఓపెన్ ఇంట్రెస్ట్ డేటా అనేది పరిశీలన చేసినట్టయితే నిఫ్టీ 50లో వెరీ బుల్లిష్ సెంటిమెంట్ అనేది కనిపిస్తూ ఉంది. బ్యాంక్ నిఫ్టీ విషయానికి వచ్చేసరికి ఫ్యూచర్స్ 59,835 దగ్గర క్లోజ్ అయ్యాయి. సో ఇక 60,000 మార్కుకి అయితే చాలా దగ్గరగా ఉంది. పుట్ కాల్ రేషియో అనేది పరిశీలన చేసినట్టయితే 1.15 అనేది చూపిస్తూ ఉంది. అంటే ఫ్రెండ్స్ ఒకటి కంటే ఎక్కువగా ఉందంటే బులిష్గా ఉన్నట్టు. సో టోటల్గా మార్కెట్ సెంటిమెంట్ అనేది బులిష్ రిప్రజెంటేషన్ అయితే ఇస్తూ ఉంది. సెన్సెక్స్ విషయానికి వచ్చేసరికి దీని యొక్క ఫ్యూచర్స్ 85,609 దగ్గర క్లోజ్ అయింది. పుట్ కాల్ రేషియో అనేది 1.65 అనేది చూపిస్తుంది. ఒకటి కంటే ఎక్కువగా ఉందంటే బుల్లిష్ అనమాట. Based on the open interest market sentiment అయితే వెరీ బుల్లిష్ అనేది ఇండికేట్ చేస్తూ ఉంది. ఇండియా విక్స్ అనేది అబ్జర్వ్ చేసినట్టయితే 2.25% నెగిటివ్గా క్లోజ్ అయింది. ప్రస్తుతానికి ఇండియన్ మార్కెట్స్ స్టేబుల్గా ఉన్నాయని ఇండియా విక్స్ చెప్తుంది. ఇక డాలర్ ఇండెక్స్ విషయానికి వచ్చేసరికి ప్రస్తుతానికి కొద్దిగా ప్రాఫిట్ బుకింగ్లో ఉంది. Dow Jones industrial average futures అనేది అబ్జర్వ్ చేస్తే బ్యాక్ టు బ్యాక్ 3-4 డేస్ నుంచి కూడా పాజిటివ్గా ట్రేడ్ అవుతుంది. ఈరోజు 80 పాయింట్లు పాజిటివ్గా ఉంది. ఇక నిఫ్టీ విషయానికి వచ్చేసరికి ఫ్రెండ్స్ స్ట్రాంగ్ మారుబోజు క్యాండిల్ అయితే ఫామ్ అయింది. ఎనీహౌ మనం ప్రతిసారి చెప్పుకుంటూ వస్తూ ఉన్నాం ఎనీ డిప్లో కూడా బై చేసుకోవచ్చు అని చెప్పేసి. ఇక్కడ 25,824 ఆ లెవెల్ అనేది మంచి సపోర్ట్ అయితే ఇచ్చింది అప్రాక్సిమేట్గా. ప్రస్తుతం 25,934 ఇంపార్టెంట్ సపోర్టు, 26,304 అనేది ఇమీడియట్గా ఉన్న ఒక మోస్తరు రెసిస్టెన్స్. బ్యాంక్ నిఫ్టీలో 58,967 ఇంపార్టెంట్ సపోర్టు, 60,000 లెవెల్ అనేది ఇంపార్టెంట్ రెసిస్టెన్స్. సెన్సెక్స్లో 84,257 ఇంపార్టెంట్ సపోర్టు, 86,721 అనేది ఇంపార్టెంట్ రెసిస్టెన్స్. గోల్డ్ విషయానికి వచ్చేసరికి 1,26,182 ఇంపార్టెంట్ రెసిస్టెన్స్, సపోర్టు 1,23,650. సిల్వర్లో 1,59,504 ఇంపార్టెంట్ రెసిస్టెన్స్, 1,53,388 అనేది ఇంపార్టెంట్ సపోర్ట్. క్రూడ్ ఆయిల్లో 5,342 ఇంపార్టెంట్ రెసిస్టెన్స్, 5,168 అనేది ఇంపార్టెంట్ సపోర్టు. ఇక న్యాచురల్ గ్యాస్లో ప్రస్తుతానికి 390 అనేది ఇంపార్టెంట్ సపోర్టు, 420 అనేది ఇంపార్టెంట్ రెసిస్టెన్స్. బిట్కాయిన్లో 91,259 ఇంపార్టెంట్ రెసిస్టెన్స్, 86,443 అనేది ఇంపార్టెంట్ సపోర్ట్. ప్రస్తుతం మన ఇండియన్ మార్కెట్స్ అయితే బుల్లిష్గా ట్రేడ్ అవుతున్నాయి. అన్ని సెక్టార్స్ కూడా పాజిటివ్గా ఉన్నాయి. అయితే ఫ్రెండ్స్, ఫెడ్ ఇంట్రెస్ట్ రేట్ తగ్గిస్తుంది అనే హోప్ ఒకటి, ఆర్బీఐ రేట్ కట్ హోప్ ఒకటి, దాని తర్వాత రష్యా యుక్రెయిన్ వారు ఏదైతే ఉందో ఆ వారు అనేది సమస్య ఈ యొక్క పీస్ టాక్ అనేది నడుస్తూ ఉంది కాబట్టి దాని గురించి కూడా మొత్తం మీద ఇండియన్ మార్కెట్స్ అయితే పాజిటివ్ కాంటెక్స్ట్తో ముందుకెళ్తూ ఉన్నాయి. ఇక టెక్నికల్గా మనం అబ్జర్వ్ చేసినట్టయితే స్ట్రాంగ్ మారుబోజు క్యాండిల్ అనేది ఫామ్ అయిందనమాట. సో ప్రాబబ్లీ ఇక్కడ నుంచి కూడా కొద్దిగా మొమెంటం కంటిన్యూ చేయడానికి అప్ సైడ్ ఆస్కారం అనేది కనిపిస్తూ ఉంది. సో ఇది ఫ్రెండ్స్ పోస్ట్ మార్కెట్కి సంబంధించిన అప్డేట్స్. ఎటువంటి క్రిటికల్ అప్డేట్స్ ఉన్న టెలిగ్రామ్లో షేర్ చేస్తాను. ఫ్రెండ్స్, వీడియో నచ్చిందంటే తప్పకుండా లైక్ చేసి మీ యొక్క సపోర్ట్ అనేది తెలియజేయండి. మరొక ఇంట్రెస్టింగ్ ఎపిసోడ్లో మళ్ళీ కలుసుకుందాం. Stay tune. ధన్యవాదాలు.